ఫ్రీ బస్ పెట్టడం వల్ల బాగుంది.
మా పిల్లలు కాలేజ్ చదువుతున్నారు. ఫ్రీగా వెళ్ళి రావడం వల్ల చాలా సంతోషంగా ఉందమ్మా.
అంటే హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు, జాబ్ చేసే వాళ్ళు, కాలేజీకి వెళ్ళే ఆడపిల్లలు అందరికీ ఉపయోగపడుతుంది. ఎంతో మంది పేద పిల్లలకి ఉపయోగపడుతుంది.
ఇప్పటి వరకు లేదు అసలు బస్ ఫ్రీ అన్నారు. ఈయన మాత్రం చాలా బాగా పెట్టారు, చాలా బాగా. అది మా లేడీస్ కి ఇది చాలా ప్రయోజనకరంగా, ఉపయోగకరంగా ఉంటుంది.
మనీ అయితే సేవ్ అవుతుంది. పర్ డే కి నాకు 70-80 పడేది, మంత్ కంటే చాలా ఎక్కువ అది. సో చాలా తగ్గుతుంది.
అనుకోను పాస్పోర్ట్ నుంచి అంటే 500 ఖర్చు అయ్యేది, అది మనకు సేవ్ అయ్యింది.
అప్పుడు మన శ్రీకాకుళం వస్తే ఒక మనిషికి 300 అయిపోయింది ఇటు నుంచి అటు నుంచి, అంటే ఓన్లీ బస్కే. ఇప్పుడు మరి అది ఫ్రీ కదా, మా గురించి చేశారు చంద్రబాబు నాయుడు.
గాజువాక నుంచి ఫ్రీ బస్ వచ్చాను. ఆధార్ కార్డు చూపించండి అమ్మా అంటుంది, డబ్బు తీసుకోవటం. అక్కడ నుంచి ఇక్కడ వరకు ఫ్రీగా వచ్చాను, మరి ఇక్కడ నుంచి ఫ్రీగా వెళ్తాం.
ఇది వరకు చూసుకుంటే ఎక్కడికైనా ట్రావెల్ చేయాలి అని అన్నప్పుడు బస్ టికెట్స్ ఎంత అవుతాయి, ఇది చాలా ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు వచ్చేసరికి వర్కింగ్ ఉమెన్స్ కైనా లేదా బయట వెళ్ళాలి అని అనుకున్నా ఎక్కడైనా కూడా ఈ పథకం ద్వారా చాలా మంది బెనిఫిట్ అవుతున్నారు. అందరికీ చాలా యూస్ఫుల్ గా ఉందండి ఇది.
ఫ్రీ బస్ ఎక్కి వస్తే అసలు ఖర్చు ఏం లేకుండా బాగుంది. జర్నీ కూడా చాలా సాఫ్ట్ గా స్మూత్ గా వెళ్ళిపోతుంది.
అనకాపల్లి నుంచి వైజాగ్ 55 రూపాయలండి. ఫ్రీ బస్ ఎక్కిన గురించి ఫ్రీగా వచ్చాం, హ్యాపీగా అనిపిస్తుంది.
అనకాపల్లి నుంచి జర్నీ చేస్తున్నాను, 100 రూపీస్ అవుతుంది, అది సేవ్ అవుతుంది నాకైతే ప్రెసెంట్. చాలా హ్యాపీగా ఉంది.
ఇప్పుడు 200 ఖర్చు అయ్యేది ఇప్పుడు సులభంగా ఉందన్నమాట. ఎక్కడ వెళ్ళి వస్తున్నాం మరి ఫ్రీ వల్లే ఇప్పుడు సంతోషంగా అనిపిస్తుంది.
బస్కి వెళ్తే 250 300 అవుతుంది, కానీ ఇప్పుడు ఫ్రీగా వెళ్ళి వస్తున్నాం కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది. ఫ్రీ అంటే హ్యాపీయే కదా.
మాకు ఆనందంగా ఉంది, ఎందుకంటే 150 రూపాయలు సేవ్ అవుతున్నాయి. మాకు ఇప్పుడు 500 అయ్యేది, ఇప్పుడు అవి మాకు మిగులుతున్నాయి. మిడిల్ క్లాస్ వాళ్ళకైనా కొద్దిగా హెల్ప్ఫుల్ గా ఉంది, బాగుంది.
ఫ్రీగా వెళ్తున్నామండి, అది సంతోషం. చంద్రబాబు నాయుడుకి చాలా ధన్యవాదాలండి. చంద్రబాబు నాయుడుకి ఏ సీఎం కూడా అలా చేయలేదు.
వ్యాపారాలు చేసుకున్నాం కాబట్టి రావటం పోవటం కదా, అయ్యే డబ్బులు టిఫిన్ తిని కడుపు నిండా వెళ్తున్నాం. రావటం పోవటం కూడా బాగా ఫ్రీగా ఉంది, చక్కగా ఉంది. ఈ ప్రజలు కూడా ఇబ్బంది లేదు. ఛార్జీ ఖర్చు లేకుండా ఆధార్ కార్డు మీద ఉచితంగా బాగానే ఉందండి.
రోజు అమౌంట్ పెట్టి వెళ్ళాల్సి వస్తుంది కదా, ఈ రోజు నుంచి ఇంకా ఫ్రీ అంటే చాలా సంతోషంగా ఉంది. మహిళలకి ఇది చాలా ఉపయోగం. ఇది డైలీ వర్కింగ్ ఉమెన్స్ అయితే గ్రేట్ ఆపర్చునిటీ. అంటే వాళ్ళ వచ్చే లిమిటెడ్ సాలరీని ఇది యూటిలైజ్ అయితే వాళ్ళకి.
నేను మా అత్తగారు వచ్చాము, 200 సేవ్ అయింది. ఈ పథకం అనేది చాలా లేడీస్ అనేది ఇంకా చాలా బాగుంది.
ఈ ప్రభుత్వంలో ఈ విధంగా ఫ్రీ బస్సులు లేడీస్ కంటే చాలా హ్యాపీగా ఉంది. లేడీస్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. మేము కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
స్త్రీలందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వ్యాపారమైనా ఉద్యోగం చేసిన వాడికైనా బాగుంటుంది కదా, డైలీ సర్వీస్ చేసిన వాళ్ళకి బాగా పనికొస్తుంది, సేవే కదా అది.
ఫ్రీ బస్ లేచిండు, మా అన్ని మేలే చేస్తాడు, మాకు మొత్తం హ్యాపీగా ఉన్నాం.
అందరికీ యూస్ఫుల్ అవుతుంది. Day to day life labour వెళ్తే వర్క్ చేస్తాను. నేను కూడా ఒక ఎంప్లాయీ వెళ్తూ ఉంటాను నా డ్యూటీకి. నేను మనకి ట్రావెలింగ్ చార్జెస్ మిగిలిపోయినట్టే కదా. ఫ్రీ బస్ అంటే కదా, ఎక్కడికైనా రావచ్చు. చదువు కూడా బాగా అవుతుంది. ఫ్రీ బస్ అంటే ఇక్కడ కూడా అవసరం లేదు, తీసుకెళ్తా తీసుకొస్తారు.
రోజు వెళ్ళడానికి రావడానికి 80 రూపాయలు అయ్యేది. 80 రూపాయలు మిగలడం ద్వారా నాకు చాలా ఆనందంగా ఉంది.